కవులను గూర్చిన కథలు మూడవ భాగం. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. తన తండ్రి గారు కీర్తిశేషులు జీడిగుంట రాఘవేంద్రరావు గారి రచనల ఆధారంగా ప్రముఖ రచయిత జీడిగుంట శ్రీనివాసరావు గారు రచించిన కవులను గూర్చిన కథలు సిరీస్లో మూడవ భాగం ఇప్పుడు విందాం. బడబానల భట్టాకారుడు. సూర్యోదయం అయింది. తెలుగు రాయుడనే రాజు త్రవ్వించిన ఆ తటాకంలో తామర పువ్వులు వికసించి కలకలా నవ్వుతున్నాయి. తామరాకుల మీద నీటి బొట్లు ముత్యాల్లా తళతళ మెరుస్తున్నాయి. నీటి పిట్టలు శ్రావ్యంగా గానం చేస్తున్నాయి. ఒక ప్రయాణికుడు నెమ్మదిగా నీటిలో దిగి సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వడం కోసం దోసిలితో నీళ్లు తీసుకున్నాడు. కుడిచేతి వేలునున్న ఉంగరం బుడుంగున నీటిలో పడిపోయింది. నెమ్మదిగా గట్టుమీదకు వచ్చి చెరువు వైపు దృష్టి నిగిడించి బడబానల భట్టారకు కుడిచేయుంగరము రవికి గుబుక్కున కరజ్జంబిడువేళ నూడి నీలో బడియే తటాకంబా నీటి బాయుము వేగన్ అని అసువుగా పద్యం చెప్పాడు. ఆనాడు శ్రీరాముడు లంకకు సేతువు కట్టే నిమిత్తం బాణం సంధిస్తే సముద్రుడు పాతాళానికి ఇంకిపోయి నేల బయటపడినట్లు చెరువు ఎండిపోయి ఉంగరం బయటపడింది. కవీశ్వరుడు దానిని తీసుకుని చెరువు వైపు దయగా చూడగానే మళ్లీ చెరువు నీటితో నిండి కళకళ్లాడింది. బడబానల భట్టారకుడు శ్రీనాథుడి సమకాలికుడైన కవీశ్వరుడు. తిక్కన సోమయాజి. నన్నయ్య భట్టు ఆంధ్రీకరించగా మిగిలిన 15 సంస్కృత భారతాన్ని సంపూర్ణంగా తెలుగు చేసి తెలుగు మాటల కండబలాన్ని జీవశక్తిని నిరూపించి తెలుగువారికి కవితా భిక్ష పెట్టిన మహానీయుడు తిక్కన సోమయాజి. ఈయన 13వ శతాబ్దంలో నెల్లూరు నేలిన మనుమసిద్ధి వద్ద మహామంత్రి. తిక్కన తాను భారతం చెప్పేటప్పుడు వ్రాయడానికి కుమ్మరి గురునాథుడనే అతన్ని నియమించుకున్నాడు. అతడికి చెప్పిన దానిని మళ్లీ అడగకుండా రాసే శక్తి ఉండడంతో తిక్కన తడుముకోకుండా కవిత్వం చెబుతానని, చెప్పిన దానిని తిరిగి మార్చుకోనని ప్రతిజ్ఞ చేసి భారతాంధ్రీకరణ ఆరంభించాడు. రచన గంగా ప్రవాహంలా అడ్డు లేకుండా సాగిపోతోంది. శల్య పర్వంలో సహదేవుడు శకునిని చంపిన తర్వాత దుర్యోధనుడు తొలగిపోయాడని సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పే చోట.
పలపలని మూకలో గాల్పిలువక గుర్రంబుడుగ్గి నీ కొడుకు గదా, కలిత భుజుడగుచు నొక్కడు దొలగి చనియే అన్నంతవరకు పద్యం చెప్పి తర్వాత తోచక తిక్కన ఏమి చెప్పుదున్ గురునాథ అని కుమ్మరి గురునాథుని అడిగాడు. అతడది పద్యంలో చేర్చి నాలుగో పాదం తొలగియనియే నేమి చెప్పుదు గురునాథ అని వ్రాసేశాడు. తిక్కన తనకు తడబాటు వచ్చిందని, ప్రతిజ్ఞ చెడిపోయిందని విచారిస్తూ ఉండగా కుమ్మరి గురునాథుడు పద్యమంతా చదివి ఏమి చెప్పుదున్ గురునాథ అన్నది పద్యంలో కలిసిపోయింది అని, గురునాథ అన్నమాట ధృతరాష్ట్రుడికి అన్వయిస్తుంది అని, అందువల్ల ప్రతిజ్ఞకి భంగం కాలేదని సర్ది చెప్పాడట. తిక్కన ఆసు కవితాశక్తి అంత గొప్పది. ఆ రోజుల్లో శైవులకి వైష్ణవులకి మధ్య తరచుగా పోరాటాలు జరుగుతూ ఉండేవి. అందువల్ల దేశంలో అశాంతి ప్రబలిపోయింది. తిక్కన తన భారతాన్ని హరిహరనాథునికి అంకితమిచ్చి శివకేశవులకు తేడా లేదని నిరూపించి ఆ అశాంతి తగ్గడానికి సహాయపడ్డాడు. తిక్కన మహాకవియే కాదు, మహామంత్రి, రాజనీతి విశారదుడు కూడా. ఒకప్పుడు అక్కడ అక్కన్న బయ్యన్న అను మనుమసిద్ధి దాయాదులు నెల్లూరుని ముట్టడించి మనుమసిద్ధిని పారద్రోలి సింహాసనం ఆక్రమించుకున్నారు. అప్పుడు తిక్కనామాత్యుడు సహాయం కోసం కాకతీయ గణపతిదేవుడు ఏలుచున్న ఓరుగల్లుకు బయలుదేరాడు. తిక్కన వస్తున్నాడని తెలిసి గణపతిదేవుడు ఎదురేగి ఆయనను పల్లకీలో మహావైభవంగా రాజనగరికి తీసుకుని వెళ్ళాడు. రాజసభలో తిక్కన భారతాన్ని చదివి వినిపించి శ్రోతల్ని మెప్పించాడు. అప్పుడు గణపతిదేవుడు తిక్కనకు కాశ్మీర్ శాలువాలు, బంగారు నాణేలు, కొన్ని అగ్రహారాలు సమర్పించి ఇంకా ఏమి కావాలో కోరుకోమన్నాడు. తిక్కన మనుమసిద్ధికి రాజ్యం ఇప్పించమని కోరాడు. గణపతిదేవుడు పెద్ద సైన్యం తీసుకొని నెల్లూరు వెళ్లి కోటను ముట్టడించి అక్కన్న బయ్యన్నలను పారద్రోలి మనుమసిద్ధిని తిరిగి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. తిక్కన పినతండ్రి కుమారుడైన ఖడ్గ తిక్కన్న మనుమసిద్ధి వద్ద సేనానాయకుడు. ఇతడు మహావీరుడు. ఒకప్పుడు మనుమసిద్ధికి కాటంరాజు అనువానికి వివాదం వచ్చి జరిగిన యుద్ధంలో ఖడ్గతిక్కన ఓడి ఇంటికి వచ్చినప్పుడు అతడి తల్లి భార్య కలిసి స్నానానికి నీళ్లు తోడి నులకమంచం చాటు పెట్టి పసుపు ముద్ద పీట మీద పెట్టారట. ఖడ్గతిక్కన ఇదేమిటని అడుగగా, పగరకు వెన్నిచ్చినచో నగరే నిను మగతనంపు నాయకులందున్ ముగురాడవారమైతిమి వగవేటికి జలకమాడ వచ్చిన చోటన్ అని జవాబు ఇచ్చారట. దానితో ఖడ్గతిక్కనకు రోషం వచ్చి మళ్లీ వెంటనే యుద్ధరంగానికి వెళ్ళి ఘోరంగా పోరాడి వీర మరణం పొందాడు. అటువంటి వీరమాతలు, భార్యలు, మహావీరులు ఆంధ్రుల చరిత్రలో అడుగడుగునా కనిపిస్తూ ఉంటారు. తెలుగు కవులలో తిక్కనకు మించిన వారు ఇంతవరకు జన్మించలేదు. మూడవ భాగం సమాప్తం. నాలుగవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.